INB news కి స్వాగతం. సమాజ సేవ కార్యక్రమాలు లక్ష్యంగా ఎల్లాగౌడ్ ట్రస్ట్ పనిచేస్తోందని ట్రస్ట్ చైర్మన్ రంగా వెంకట్ గౌడ్ అన్నారు. సోమవారం జగదేవ్పూర్ మండలం తిగుల్ గ్రామంలో అంగన్వాడీ కేంద్రాలకు సీలింగ్ ఫ్యాన్లు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన తండ్రి రంగా ఎల్లాగౌడ్ జ్ఞాపకార్థంగా ట్రస్ట్ ఏర్పాటు చేసి గ్రామంలో సామాజిక సేవ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. అందులో భాగంగా అంగన్వాడీ టీచర్లు ఫ్యాన్లు లేవని, పిల్లలు ఇబ్బంది పడుతూ ఉన్నారని తమ దృష్టికి తీసుకురావడం జరిగిందన్నారు. వెంటనే ట్రస్ట్ ద్వారా సీలింగ్ ఫ్యాన్లు అందించడం జరిగిందని తెలిపారు. అలాగే గ్రామంలో అన్ని రకాల సేవ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని వివరించారు. అనంతరం అంగన్వాడీ టీచర్లు ట్రస్ట్ చైర్మన్ వెంకట్ గౌడ్ కు అభినందన తెలిపారు.
వెంకటగౌడ్ సార్ది బర్త్డే సందర్భంగా మేము అంగన్వాడీ పిల్లలకి ఫ్యాన్లు లేవు సార్ అనగానే సార్ మాకు డొనేట్ చేసినందుకు చాలా సంతోషము. ఆయన ఇలాంటి బర్త్డేలు ఎక్కువ జరుపుకోవాలని, ఆ దేవుని ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను. అలా కొడుకుల బర్త్డే కూడా మా పిల్లలకి ఇంకా డొనేట్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
తిగులు గ్రామంలో అంగన్వాడీ కేంద్రాల్లో ఫ్యాన్లు లేక విద్యార్థులు, చిన్నపిల్లలు ఇబ్బంది పడుతున్నారని అంగన్వాడీ స్టాఫ్ నా దృష్టికి తీసుకురావడం జరిగింది. దాని అనుగుణంగా మా నాన్నగారు రంగా ఎల్లగౌడ్ గారి ట్రస్ట్ పేరు మీద అంగన్వాడీ కేంద్రాలకు సీలింగ్ ఫ్యాన్లు ఇప్పించడం జరిగింది. అలాగే ఈ తిగులు గ్రామంలో సేవా కార్యక్రమాలు మా నాన్నగారి పేరు మీద, ట్రస్ట్ పేరు మీద ఇలాగే కొనసాగుతాయని తెలియజేస్తున్నాను.